Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను Sri Lakshmi. ఈరోజు మనతో డాక్టర్ దుర్గ గారు ఉన్నారు. దుర్గ గారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
దుర్గ గారు, రామాయణంలో మందర ఎందుకు అంత క్రూరంగా, అంత రాముడి మీద కక్షతో ఎందుకు అలా చేసిందంటారు?
మందర కైకకి అరణపు దాసిగా వస్తుందండి. అంటే రాజులు వాళ్ళ కుమార్తెల వివాహ సమయంలో అనేకమైన బహుమతులతో, రత్న మాణిక్యాలతో పాటు వాళ్ళకి చిన్నప్పటి నుంచి చూసుకున్న దాదిని కానీ, సేవకురాలని కానీ, దాసిని కానీ వాళ్ళతో పంపిస్తారు. అంటే కొత్త అత్తగారింట్లో కొత్తగా ఉన్న ఈ దాసి కబుర్లు చెప్పడం కానీ, జడలు వేయడం కానీ, పూలు అలంకరించడం కానీ చే అటువంటి దాసి మందర. మందర దగ్గర మందరకి కైక దగ్గర చాలా చనువు ఉంటుంది. కైక మందిరంలోకి ఎప్పుడైనా కూడా ప్రవేశించగలదు, ఏదైనా ఒక మాట గట్టిగా మాట్లాడగలదు, ఒక చురక కూడా వేయగలదు. అంతటి చనువుని మందర కైక దగ్గర కలిగి ఉంటుంది.
పుట్టింటి నుంచి వచ్చింది కదండి, కలిసి పెరిగింది.
పుట్టింటి నుంచి చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు కాబట్టి. అయితే ఎప్పుడైతే శ్రీరామ పట్టాభిషేకం జరుగుతుంది అని దశరథ మహారాజు రాములు వారికి చెప్పారో, రాములు వారు తన మందిరానికి వెళ్ళి మంగళ స్నానాలన్నీ చేశాక మళ్ళా స్నానం చేసి కూర్చున్నారట. ఆయన కళ్ళు మూసుకుని తనలోకి తను చూసుకున్నారట. నేను వచ్చిన ఉద్దేశం ఏంటి, నేను వచ్చిన విషయం ఏంటి అని తనలోకి తాను చూసుకుని, నేను ఎందుకు వచ్చాను అన్న అవతార విశేషం ఏమిటి అని మనం అనుకోవాలి. కానీ ఆయన తనలోకి తను చూసుకున్నారు. అప్పుడు మందరట పడుకున్న ఆవిడ ఆవలిస్తూ లేచి, ఏమిటి ఈ నగరం అంతా ఇంత కోలాహలంగా ఉంది, ఏమవుతోంది అని పక్కన వాళ్ళని అడిగిందిట. నీకు తెలీదా రాముల వారికి రేపు పొద్దున్న పట్టాభిషేకం అనంగానే మందర ఒక్క నిమిషము నిశ్చేషురాలైపోయిందిట. అయిపోయి పరిగెట్టుకుంటూ పరిగెట్టు ఉంటూ, ఏంటి రాముల వారికి పట్టాభిషేకమా రేపొద్దున అని కైక మందిరానికి వస్తే కైక పడుకునుందిట. మూర్ఖురాలా, నీకు నిద్రలా వస్తోంది, ఎలా పడుకున్నావు ఈ సమయంలో అనంగానే కైక ఏమిటే ఏమైందే అని అడిగిందిట. అడిగితే, ఇదిగో రాముల వారికి పట్టాభిషేకం అంట రేపొద్దున్న అనంగానే కైక చాలా సంతోషపడి ఒక ముత్యాల హారం ఇచ్చింట.
మరి ఎంతో ప్రేమగా పెంచింది కదండి తల్లి హృదయం.
ఈ నాకు రాముడు భరతుడు వేరు వేరు కాదు, రాముడికి కూడా నేను కౌసల్య వేరు కాదు, అంత గౌరవంగా ప్రేమగా నన్ను చూస్తాడు నా రాముడు అని ఆవిడ సంతోషపడి ఒక ముత్యాలహారం ఇస్తే మందర దాన్ని విసిరి కొట్టిందిట. అంటే రామాయణంలో మొత్తము పాత్ర మొదల ఎక్కడ జరిగింది అంటే మందరతోటి.
నిజమే కదా.
మందర కైకతో అందిట, వెర్రిదానా, రాముడికి పట్టాభిషేకం అయితే కౌసల్య రాజమాత అవుతుంది, రాముడు రాజు అవుతాడు, రేపొద్దున రాజు రాముడి కొడుకులు రాజులు అవుతారు, భరతుడు సేవకులు అవుతాడు. రాముడికి ఎప్పుడు భరతుడు సేవ చెయ్యాలి, కౌసల్యకి నువ్వు దాసి అవుతావు, రాముడి పిల్లలకి నీ భరతుడి పిల్లలు కూడా దాసులు అవుతారు. ఇక నీకెప్పుడూ కూడా నువ్వు రాజమాతవు నువ్వు అవ్వవు. ఇన్ని రోజులు నువ్వు కౌసల్యని ఎలా చూసావో రాజమాత అయ్యాక కౌసల్య నిన్ను అలా చూడొచ్చు. రాముడు కూడా భరతుడు ఏమైనా రాజు అవుతాడేమో అని సంహరించేయచ్చు కూడా అని ఇటువంటి దుర్బోధలన్నీ ఎప్పుడైతే మందర చేసిందో ఆవిడ అన్నిటికీ కూడా కాదు, అలా కాదే, ఇలా అవదు అని అన్న మనిషి ఎప్పుడైతే భరతుణ్ణి కూడా అసూయతో సంహరిస్తారేమో అనంగానే అక్కడ ఆగిపోయింది తల్లి ప్రేమ.
అయ్యయ్యో,
అక్కడ అప్పటిదాకా ఏం కాదు నువ్వు అన్నీ అలా ఆలోచిస్తున్నావు అన్న కైక భరతుడి విషయం వచ్చేటప్పటికి మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు అని అంటుంది.
చెప్పుడు మాటలు, చెప్పుడు మాటల వల్లనే కొన్ని సంసారాలు ఆ రోజుల్లో కూడా ఉన్నాయి, సంసారాలే కూలిపోయినాయి, ప- పతినే కోల్పోయింది కదా.
చెప్పుడు మాటలు, అసూయతో కూలిపోతాయి, కూలిపోతాయి. అప్పుడు మందరని ఇప్పుడు మరి ఏం చేద్దామే అంటే, అప్పుడు దేవతల సంహారం అప్పుడు నీకు జ దశరథ మహారాజు రెండు వరాలు ఇచ్చాడు కదా, ఆ రెండు ఇప్పుడు అడిగి తీసుకో అంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అనంగానే ఏం అడగాలి అనుకుని ఆవిడ ఆలోచిస్తుంటే భరతుడికి పట్టాభిషేకం చేయమని అడుగు, రాముణ్ణి పద్నాలుగు సంవత్సరాలు వనవాసం పంపమని అడుగు.
ఉమ్, ఉమ్.
అంటే మనకి భారతంలో పదమూడేళ్ళు, ఇప్పుడు మనకి పన్నెండేళ్ళు శిక్ష. అప్పుడు పద్నాలుగేళ్ళు వనవాసం వెళ్ళిన వాళ్ళకి రాజాధికారం ఉండదు అని త్రేతాయుగంలో ఉందని అనుకోవాలి మందర.
ఆహాహా.
అందుకని రాముడు పద్నాలుగేళ్ళు వనవాసం అని చెప్తుంది. ఈ రెండే చెప్తుంది మందర.
ఉహుహు.
సరే, కైకకి కోపం వస్తుంది. కోపగృహానికి వెళ్ళి చాలా దీనంగా ఒక మామూలు చీర కట్టుకుని కోపంగా పడుకుంటుంది. దశరథ మహారాజు కైకకి పట్టాభిషేకం సంగతి చెప్పాలి, రాముడు పట్టాభిషేకం అని పరుగు పరుగున వస్తాడు. ఆవిడ మందిరంలో ఆవిడ ఉండదు, కోపగృహానికి వెళ్తాడు.
ఉమ్, ఉమ్,
దశరథుడు అడుగుతాడు కైకని, ఎవరు నీకు కోపం కలిగించారు, ఎవరు నీకు బాధ కలిగించారు?
ఉమ్, ఉమ్,
వాళ్ళు గొప్పవాళ్ళైతే నేను సంపద ఉన్నవాడైతే నేను వాడిని బీదవాడిగా చేస్తాను, బీదవాడిని కావాలంటే గొప్పవాడిగా చేస్తాను, మంచివాడిని శిక్షించమంటే శిక్షిస్తాను, చెడ్డవాడిని వదిలేయమన్నా కూడా నేను వదిలేస్తాను, చెప్పు నీకెవరు ఇలా బాధ కలిగించారు అని అడుగుతాడు.
ఉమ్,
అనేక పరిపరి విధాలుగా అడిగినా ఆవిడ కనీసం ఈయన వంక చూడదు.
ఉమ్,
ఎప్పుడైతే నీకేం కావాలంటే నేను అది చేస్తాను అంటే ఇచ్చిన మాట తప్పకుండా తప్పకుండా ఉంటావా అని ఆవిడ అడిగినప్పుడు ఆయన, నేను వాగ్దానం చేస్తున్నాను, నీకు ఏది మాట కావాలంటే అది ఇస్తాను, నీకు ఏది కావాలంటే అది చేస్తాను అన్నప్పుడు నాకు రెండు వరాలు కావాలి అంటే సరే అంటారు ఆయన.
ఉమ్, ఉమ్.
నా రాముడి మీద ఆన, నీకు కావలసినది నేను ఇస్తాను అని పాపం దశరథుల వారు ఒప్పుకుంటారు.
అమ్మ బాబోయ్.
నా ప్రియ పుత్రుడు రాముడి మీద ఆన అనగానే ఈవిడ అడుగుతుంది, రేపు మీరు రాముడికి ఏ సమయానికి పట్టాభిషేకం అనుకున్నారో ఆ వస్తువులతోటి, ఆ పట్టుబట్టలు అవన్నీ సంబరాలతోటి నా భరతుడికి పట్టాభిషేకం చెయ్యాలి. రెండు, రాముణ్ణి పద్నాలుగు సంవత్సరాలు ఇప్పుడే ఈ రాత్రే వనవాసానికి పంపాలి పంపాలి అని రాముడు జటాజూటాలు కట్టుకుని మునిలాగా వల్కలాలు వేసుకుని వెళ్ళాలి, నారచీరలు కట్టుకుని వెళ్ళాలి అని చెప్తుంది.
వెంటనే ఎందుకు ఆమెకి అంత కఠినమైన నిర్ణయాలు తీసుకుంది?
అని దండకారణ్యానికి కూడా వెళ్ళాలి అని చెప్తుంది. ఈ రెండు వరాలు అడిగే ముందు కైక, ఇదిగో మీరు వరాలు ఇస్తున్నారు, దేవతలారా వినండి, దశరథ మహారాజు వరాలు ఇస్తున్నారు, మీరే సాక్షులు అంటుంది. అంటే ఇక్కడ మనము మందర చెప్పింది కైక ద్వారా దేవతలు చెప్పించారు రావణ సంహారానికి అని మనం అనుకోవాలి. కైక చాలా మంచిది పాపం, కానీ ఆ సమయంలో ఆవిడలో ఈ అసూయ ద్వేషాలు వస్తేనే రామకార్యం నిర్వహించగలుగుతారు.
చెప్పుడు మాటల వల్ల
రాములు వారు అడవికి వెళ్ళాలి, మునిలాగా వెళ్తేనే మిగతా ముని ఆశ్రమాలకి వెళ్ళినప్పుడు రాములు వారికి చక్కటి ఆతిథ్యం అనండి, దివ్య అస్త్రాలు కానివ్వండి ఆయన లభిస్తాయి, తెచ్చుకోగలరు, ఆశీర్వచనం వస్తుంది.
ఆశీర్వచనం కానీ.
ఒక రాజులాగా వెళ్తే మర్యాదలు వేరు, ఒక మునిలాగా వెళ్తే కనుక మర్యాదలు వేరుగా ఉంటాయి. ఆయన శక్తి సంపాదించుకోవాలి, శక్తి సంపన్నుడు అవ్వాలి, తపస్సంపన్నుడు అవ్వాలి అని ఈవిడ నోటి వెంట జటాజూటాలు కట్టుకుని మునిలాగా వల్కలాలు వేసుకుని నారచీరతో వెళ్ళాలి అని ఒకటి, దండకారణ్యానికి వెళ్ళాలి అని చెప్తుంది. ఏదో ఒక అరణ్యం కదా, కానీ ఈవిడ నోట దేవతలు దండకారణ్యం ఎందుకు అంటే అక్కడ రాక్షసులకి నిలయము, వాళ్ళని వధించడం మూలాన రావణుడికి కోపం వస్తుంది, ఆయన వస్తాడు, రామ కథ జరుగుతుంది, రావణ సంహారం అనేది జరుగుతుంది అనే ఉద్దేశంతో అంటే దేవతలని మనం అనుకోవాలి.
అంటే దేవతలు పలికిచ్చారంటారా అనుకోవాలి.
అంటే దేవతల ప్రణాళికలో ఇదొక భాగంగా మనం అనుకోవాలి. పాపము కైక మా ఎంతో రాముణ్ణి ప్రేమగా చూసే తల్లి అయినా వివసురాలయ్యి కొడుకు మీద పుత్ర ప్రేమతోటి ఈ విధంగా పలికింది అని మనం అనుకునేది. కైకను తిట్టుకుంటాం, కానీ ఇందులో కూడా రావణ సంహారానికి ఆవిడ పాత్రని ఆవిడ నిర్వహించారని అనుకోవాలి.
చాలా చక్కటి విషయం అండి. అంటే ఒక చెడు ఒక చెడు కూడా అంతా మన మంచికే అంటారు చూడండి. అలానే ఆ టైంలో అలా జరుగుతుంది కూడా రావణ సంహారం కోసమే, ప్రజల మంచికే కదా.
అది.
చాలా చక్కటి విషయం అండి.